Hi friends, welcome to auto driver Ashok. Friends, ఇవాళ వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి 28, టైం వచ్చేసి 7:30 అవుతుంది. మనం లేట్ చేయకుండా ఆటో స్టాండ్ వెళ్ళిపోదాం. చూద్దాం ఈరోజు ఎర్నింగ్ ఎంత ఉంటుందో. చివరి దాకా అయితే చూడండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ఆటో స్టాండ్ అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇవాళ మార్నింగ్ అయితే మనం సీరియల్ అయితే రాస్తున్నాం. మనం డేట్ అయితే చూసుకోవచ్చు. మన సీరియల్ అయితే రాసేసాము. బండ్లు అయితే చాలానే ఉన్నాయి, వెళ్తాయో చూడాలి. ఫ్రెండ్స్, మనకు ఫైనల్ అయితే ఎట్లా అలాగే సీరియల్ అయితే వెళ్ళింది ఫస్ట్. అలాగే స్కూల్ టైం కూడా అయ్యింది. ఇలాగో టైం కల్లా ఒక 5 నిమిషాలు అటు ఇటు వెళ్ళింది. మా స్కూల్ పిల్లలు టైం అయితే దించేది. మనకు కాకపోతే సీరియల్లో మంచి కిరాయి అయితే పడ్డది, అంటే వచ్చింది. కాకపోతే ఇంకా వెళ్ళలే, ఇంకా 500 కిరాయి అనుకున్నది, 500 డ్రాప్. ఇంకా ఇట్లా రెగ్యులర్ ఉన్నప్పుడు ఇట్లాంటివి ఒకసారి వస్తుంటే ఇంకా విడిచిపెట్టుకోవాలి. మనం ఇట్లాంటి రెగ్యులర్ పట్టుకున్నప్పుడు అట్లానే ఉంటాయి, తప్పదు. ఇంకా చూద్దాం, ఇంకా ఈరోజు ఏమైనా ట్రిప్లు పడతాము. ఏదంటే లోకల్ కన్నా మనం ఇట్లా కిరాయిలు పోయినప్పుడు కొద్దిగా బెనిఫిట్ అనేది ఉంటుంది అనమాట. అలా పోదాం. సెకండ్ సీరియల్ అయితే ఆటో స్టాండ్ అయితే. సో ఫ్రెండ్స్, మన సెకండ్ ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. సెకండ్ ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. మనం చూద్దాం, మళ్ళీ అయితే వెళ్ళిపోతే ఆటో స్టాండ్ చూద్దాం. ఫ్రెండ్స్, మనకైతే మూడో ట్రిప్ అయితే వెళ్ళింది అనమాట. మూడో ట్రిప్ వచ్చి గవర్నమెంట్ స్కూల్. ట్రిప్ వచ్చేసి మనకైతే 40 రూపీస్ పడ్డది. మనకైతే రెగ్యులర్ పోయే హోటల్ అన్న వాళ్ళైతే ఫోన్ చేశారు. కట్టెలు ఉన్నాయంట, ఎన్ని ఉన్నాయో పోయి చూసి వాళ్ళ హోటల్ కాడ అయితే వేసేద్దాం. అన్న అయితే అడ్రస్ చెప్పడంతో ఇంకా అక్కడికైతే వచ్చేసాం. దగ్గరనే కట్టెల మండి, ఇంకా పక్కనే ఉండడంతో తొందరగా వచ్చేసాము. ఆల్రెడీ అయితే జోకి పెట్టడంతో దెబ్బ దెబ్బ అయితే ఆటోలు అయితే వేసేసాము. ఇవి వచ్చేసి జర 2 క్వింటాలు అయితే ఉన్నాయంట. పచ్చివి కావడంతో ఎక్కువనే ఉండొచ్చు. ఇంకా ఇవి పోయి హోటల్ కాడ అయితే మనమైతే అన్లోడ్ చేసేయాలి. ఇంకా హోటల్ కూడా జర పక్కనే ఉంది కదా, మనం త్వరగా పోయి అయితే అన్లోడ్ చేసుకుంటే మనం త్వరగా అయితే వెళ్ళిపోవచ్చు. మనమైతే హోటల్కి దగ్గర అయితే వచ్చాము. ఇవన్నీ ఇంకా అన్లోడ్ చేసుకొని పోదాం. ఎంత ఇస్తారో చూడాలి. తెలిసిన వాళ్ళు కూడా కాబట్టి మనం ఏదైతే అడగలేము. ఫ్రెండ్స్, కట్టెలు అయితే అన్లోడ్ చేయడం జరిగింది. మనకైతే వాళ్ళు 100 రూపాయలు అయితే ఇచ్చారు. మనం రెగ్యులర్ పోతాం కాబట్టి మనం కూడా ఏమనలేదు. ఇంకా దగ్గరనే కాబట్టి ఇంకా 100 రూపాయలు అయితే పర్వాలేదు అనమాట. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనం ఆటో స్టాండ్ అయితే వచ్చేసాము ట్రిప్ పెట్టడానికి. చూడండి, ఎన్ని సీరియల్ బండ్లు అయితే ఉన్నాయో లైన్ కట్టుకొని. ఇప్పుడు మళ్ళీ అయితే మనం సీరియల్ పెట్టేసి కూర్చున్నాము. ఇవన్నీ బండ్లు దాటినాక మన సీరియల్ అయితే వస్తాయి. వెయిట్ చేయాలి. ఒకసారి బండ్లు లేనప్పుడు త్వరగానే వస్తాయి, బండ్లు ఉంటేనే లేట్ అవుతుంది అన్నమాట. ఇంకా చూడాలి ఎప్పుడు వెళ్తుందో. టైం వచ్చేసి 12 కాకొస్తుంది. ఇప్పుడైతే మన ఆరో లోకల్ అనేది వెళ్ళింది. ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. అసలు అయితే బండ్లు అయితే బీభత్సంగా వస్తాయి. ఎంతసేపు అయితే మార్నింగ్ అయితే లేకున్నా కానీ ఇప్పుడైతే ఆటోలు అయితే చాలా ఉన్నాయన్నమాట. మినిమం ఈ ట్రిప్ వచ్చేసి అర్ధ గంటకు పైన పట్టింది. చూద్దాం, ఇంకో ట్రిప్ అయితే చేసుకొని పోదాం. ఫ్రెండ్స్, మన ఏరో ట్రిప్ లోకల్ అయితే కంప్లీట్ అయింది. ఏరో ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. ఇప్పటిదాకా అయితే మనం చేసింది 390 రూపాయలు. ఇప్పుడైతే మనం అయితే ఇంటికి వెళ్ళేసి తినేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వద్దాం. ఎందుకంటే టైం అయితే 12:45 అవుతుంది. తినేసి ఇంకా నాన్ స్టాప్ అయితే ఆటో పైకి ఆటో స్టాండ్కి వచ్చి ఆటో నడపడమే. ఇప్పుడైతే వెళ్ళి హాఫ్ అన్ అవర్లో మనం రిటర్న్ అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్, మనం తినొచ్చిన తర్వాత అయితే చాలా సేపు తర్వాత ఇలా ఈ ట్రిప్ అయితే పడ్డది. ఈ ట్రిప్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ సైడ్ అనమాట. ఈ ట్రిప్ అమౌంట్ వచ్చేసి 70 రూపీస్ అయితే వచ్చినాయి అనమాట.
ఫ్రెండ్స్, సేపు ఉంటే సీరియల్ వచ్చే టైంకి అయితే మనకు ఫోన్ వచ్చింది. ఇక ఫోన్ చేసే వాళ్ళు ఏదో పికప్ చేసుకొని నన్ను డ్రాప్ చేయాలంట. సరేలే అని ఇంకా వాళ్ళ కాడికైతే వెళ్తున్నా. చూద్దాం ఎలా డ్రాప్ చేయాలో ఇస్తారు. వాళ్ళని వచ్చేసి హాస్పిటల్ కాడ దింపిన, మళ్ళీ ఫోన్ చేస్తారంట. మళ్ళీ ఫోన్ చేసి అప్పుడు పోయి మళ్ళీ పికప్ చేసుకుని ఇంటికాడ దింపాలి. చూద్దాం ఎంత ఇస్తారో, అప్పుడు అమౌంట్ అయితే చెప్తా. మరి ఇప్పుడైతే మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వచ్చానమాట. ఫోన్ చేసిన మేడం వాళ్ళని ఇంటికాడ దింపేసా. ఇంకా వాళ్ళు 100 రూపాయలు ఇవ్వాలి, ఇస్తున్నారు. చూద్దాం, 100 రూపాయలు ట్రిప్ ఇది. ఫ్రెండ్స్, టైం వచ్చేసి 3:30 అవుతుంది. మనమైతే 10వ ట్రిప్ అయితే కంప్లీట్ చేసాం. 10వ ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు అన్నమాట. చూద్దాం. గైస్, 11వ ట్రిప్ అయితే వెళ్ళింది. స్కూల్ పిల్లల టైం కూడా అయిపోయింది. మళ్ళా 12వ ట్రిప్ వెళ్తే వెళ్తుంది అన్న డౌట్ లేదు. టైం అయితే ఉంది 20 మినిట్స్, చూద్దాము. వెళ్తాను సరిపోయా, లేకుంటే మనం ఇంకేం వెళ్ళాలి. ట్రిప్ అయితే వెళ్ళలేదు, అంటే సీరియల్ అయితే వచ్చింది, ట్రిప్ అయితే వెళ్ళలేదు. టైం అయితే అయిందన్నమాట. అయితే స్కూల్ పిల్లలు దింపారు, స్కూల్ కాడికి అయితే వచ్చా.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం స్కూల్ పిల్లల్ని దింపేసిన తర్వాత హోటల్ అక్క వాళ్ళని కూడా దింపేసాం అనమాట. ఇప్పుడైతే ఒక ఫోన్ వచ్చింది, పోయి దింపేయాలి. ప్రజెంట్ అయితే చీకటి అయితే అయిపోతుంది. ఇప్పుడైతే టైం అయితే 6 అవుతుంది. చూద్దాం.
ఒకప్పుడు రోజుకైతే 10 గల ఫోన్ వచ్చేవి. ఈ మధ్యలో చాలా ఫోన్లు అయితే పోయినాయి అన్నమాట. ఎందుకంటే చాలా వరకు అయితే బండ్లు అయితే పెరిగినాయి కాబట్టి అందరూ అయితే ఇంకా తక్కువ చేసుకొని పోతారు అనమాట. అంటే రెగ్యులర్ వాళ్ళు కాబట్టి 10 రూపాయలు తక్కువనే పోతారు. అట్లా చాలా వరకు అయితే మనకు రెగ్యులర్ కస్టమర్లు అయితే పోయారు అనమాట. ఇంకోటి అందుబాటులో లేకున్నా సరే వేరే వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి కన్ను అవుతుంటుంది. అందుకని ఈ మధ్య చాలా వరకు ఫోన్ల కిరాయిలు వస్తలేవు. ఆటో స్టాండ్ కాడ కానీ ఎక్కువ ఫోన్ల కిరాయి మీద అయితే మనం గిట్టుబాటు అవుతుంది అనమాట. దానివల్లనే చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవాళ ఏమైంది కానీ అన్ని ఉద్దర బేరాలు అవుతున్నాయి. ఇంకా ఆటోలో కూడా ఉద్దర పెడతారు. ఇప్పటికి 200 ఉద్దర పెట్టబట్టి మళ్ళీ ఇంక ఎప్పుడు రావాలి అమౌంట్ అయితే అడిగినా కూడా అంత అమౌంట్ అయితే రాదు. ఇంకేమంటే మనం రెగ్యులర్ కస్టమర్లు అని కూడా ఇంకేమనలేము మనం. ఇంకా ఆటోల కాడ కూడా ఇట్లా ఉద్దరలు అయితే ఉంటాయి. ఇంక అన్నీ ఉంటాయి ప్రాబ్లమ్స్. ఏం చేస్తాంలేండి. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మనం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు టోటల్ అమౌంట్ వచ్చేసి 780 రూపాయలు చేసాం. అందులో ఇప్పుడు 200 డీజిల్ కొట్టించా. మనకు ఈరోజు మిగిలిన అమౌంట్ అయితే 580 రూపాయలు. చేతికి వచ్చింది అయితే ఇంకా మీకు తెలిసిందే. ఇంకా వీడియో అనేది కొద్దిగా లైక్ చేయండి భయ్యా. నేనైతే కొద్దిగా ఇంకా బెటర్గా చేద్దామని చూస్తున్నా. మీరు లైక్ చేసేదంటే ఇంకా మంచి వీడియోలు తీయడానికి వస్తుంది. ఫ్యూచర్లో ఇంకా మంచి వీడియోలు అయితే వస్తాయి. ఓకేనా? జర లైక్ అయితే చేయండి.